దైవజ్ఞానంతో అర్థం చేసుకోవాల్సిన పుస్తకం. చెప్పవలసిందే యేసు నామములో. నాకు వెనకాల వచ్చే ఆయన కూడా దేవుని వాక్యమే చెప్తాడు, కొత్తదేం చెప్పడు. కాబట్టి ఎవరు చెప్పినాను దేవుని వాక్యముల ప్రభావం ఉండదు. ఎంత జన నమ్ముతారు? హల్లెలూయా. మొట్టమొదట దేవుడు అబ్రహాముతో రక్త నిబంధన చేసుకున్నాడు. ఆ రక్త నిబంధన చేసినప్పుడు ఒకటి మిస్ అయిపోయింది. ఆడ ఏమంటే మృగములన్నీ కట్ చేసి పెట్టిండు, దేన్ని విడిచిపెట్టేసిండు? పక్షులను విడిచిపెట్టే. ఎందుకు విడిచిపెట్టేసిండు? మృగములు మాత్రం బలి ఇచ్చినాడు, దేన్ని విడిచిపెట్టిండు? ఇప్పుడు పక్షులను కూడా దేనికే తెచ్చినారు? బలి కోసమే తెచ్చినారు, కానీ పక్షులను విడిచిపెట్టినారు. ఎందుకు విడిచిపెట్టినారంటే పాత నిబంధనలో ఏమి జరిగిందో అవి అంతా యేసు ప్రభు గురించే జరిగింది. యేసు ప్రభు గురించే రహస్యముగా జరిగింది, రహస్యం జరిగింది. యేసుక్రీస్తును గురించిన ప్రవచనం జరిగింది, యేసుక్రీస్తు గురించిన నీడ జరిగింది. నిజం ఎక్కడ వస్తుంది? కొత్త నిబంధనలు వస్తుంది. కొత్త నిబంధనలో ఆ నీడ నెరవేరుటకు నిజ నిజమైన నిజమైన బలి రాపోతున్నది. దానికోసం ఆ పక్షిను దేవుడు ఉంచినాడు. ఇప్పుడు యోహాను స్నానకుడు యోర్దాన్ నదిలో నిలబడి మారు మనసు పొందుడి, దేవుని రాజ్యం సమీపముగా ఉన్నది, పాపిలారా, దుర్మార్గులారా, దుష్టులారా తిరుక్కోండి, సర్ప సంతానములారా మారు మనసు పొందండి, ఎంతకాలం నేను యోగ్యుడు యోగ్యుడు అని మోసం పోతా ఉన్నారు మీరు. ఈరోజు యేసు ప్రభును నమ్ముకోండి, నమ్ముకోలేకపోతే నరకం పోతారు. నాకు వెనకాల ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పులు వారును ముట్టుట కూడా నాకు యోగ్యత లేదు, ఆయన నాకంటే గొప్పవాడు. నీరు మారు మనసు పొందితే ఆయనను కలుసుకున్నట్టుగా మీకు నేను నీటిలో బాప్టిజం ఇస్తాను. ఆయన ఆయన నాకు వెనకాల వస్తున్నాడు. ఆయన మీకు నీటిలో కాదు, పరిశుద్ధ ఆత్మతోనూ అగ్నితోనూ బాప్టిజం ఇచ్చేదానికి వస్తున్నాడు. ఆయన చేతిలో ఏమి ఉండదు, షాట్ షాట్ ఉండదు, కొట్టేదానికి కాదు, జల్లించాడు. మన ఆడవాళ్ళు కోపం వస్తే దేన్ని తీసుకుంటారు? కొడతాం. యేసు ప్రభు షాట తీసుకునేది మనల్ని కొట్టేదానికి కాదు, నీతిమంతులను అక్రమస్తులను వేరు చేయడం దానికోసం. ఈ మనుషులకు తెలుగు రాదు, కన్నడ రాదు, తమిళ రాదు. ఎప్పుడు ఫోన్ చేస్తారు? నాకు ఫోన్ చేస్తే నేను ఏం చేస్తున్నానండి దేవుడు వాళ్ళకి చెప్పి ఉంటాడు. ఒక నిమిషం దేవుని అడిగి ఉంటే వాళ్ళు అడగలేదు, నేరుగా నాతో మాట్లాడనుకో అనుకోవాలనుకుంటాడు. అదేట విడుస్తాడు దేవుడు? హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు స్నానకుడు అందరికీ బాప్టిజం ఇస్తా ఉన్నాడు కదా. లక్షాంత జనం, శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు, యూదులు లేని వాళ్ళు, ఆడోళ్ళు, స్త్రీలు, మగోళ్ళు, ఎవరెవరు వచ్చిండ్రో అందరికీ నీళ్ళ ముంచి ముంచి బయట తీసి పోండ్రా, మారు మనసు పొంది యేసు ప్రభు కోసం సిద్ధపడండి, యోగ మెస్సయ్య వస్తున్నాడు, మెస్సయ్య వస్తున్నాడు అని అందరిని పంపుతా ఉన్నాడు. తర్వాత యేసుక్రీస్తు అక్కడి నుండి వస్తున్నాడు. యేసుక్రీస్తు దూరముగా వచ్చినప్పుడే యోహాను ఆయన చూసినట్టునే చెప్పినాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నాడు. ఏంటి ఆయన చూసి ఏం గొర్రెపిల్ల మారి కనపడింది ఏమి ఈయనకు? ఆయన గమనించవాల, పాత నిబంధనలో బలి ఇచ్చేదానికి ముందురు ఆ బలిను మేకనో గొర్రెనో ఆవునో పశునో ఏది కానీ దానిను యాజకుని చేతిలో మూడు రోజుకు ముందరే తీసుకుని పోయి ఇవ్వాల. మూడు రోజు దాంట్లో ఏమీ కొదవలేదు, డిఫరెన్స్ కలర్ లేదు, గుడ్డి కాదు కుంటి కాదని యాజకుడు మూడు రోజు టెస్ట్ చేయాల. మూడు రోజు టెస్ట్ చేసి ఆయన మూడో రోజు పారుతున్న నీళ్ళలో దిగి ఆయన మొనకాలు సైజుకి నీళ్ళు ఉరుకుతుండాల. అక్కడ దిగి ఆ నీళ్ళలో ముంచి బయట తీస్తాడు. నేను చెబుతున్న సంగతి లేవికాండం పద్నాలుగు అధ్యాయం పదైదవ అధ్యాయం రెండు అధ్యాయంలో ఉన్నది. మళ్ళా పోయి ఇంట్లో చదువుకోండి, చదివేదానికి ఇక్కడ మనకు టైం లేదు. అక్కడ ఆ బలి ఎట్ట ఇవ్వాలా అనే సంగతిని ఆడ చెప్పి ఉండాలి. అప్పుడు యాజకుడు ఒక కుష్ఠరోగి స్వస్థమవుతే వానిని పరిశుద్ధపరచుటకు వాడు ఐదు రీతి అయిన వస్తువులను తీసుకుని వచ్చి యాజకుడి దగ్గర ఇవ్వాల. ఒకటి దేవదారు కర్ర, కర్ర దేవదారు కర్రనా తెలుగులో, కన్నడలో దేవదారు కర్ర, దేవదారు కర్ర. రెండు, ఒక జోడి పక్షి. చెప్పండి, రెండు జత కాదు, జోడి. రెండు పక్షి కాదు, జోడి. జోడి అంటే ఏమర్థం? మొగ ఆడ. మొగ ఆడంటే ఏమర్థం? భార్య భర్త అని అర్థం. అన్నప్పుడు ఒకటి ఆడది, ఒకటి మొగ, ఒకటి భర్త, ఒకటి భార్య. తీసుకొని రావాల. తీసుకొని వచ్చి ఆ మన్ను కుండన, మట్టి కుండ, మట్టి కుండ, ఆమె ఎర్ర తాడు, ఆమె ఈ సోప్, ఈ ఐదును తీసుకొని రావాల. తీసుకొని వచ్చి యాజకుడు చేతులు ఇస్తే యాజకుడు ఆ ఉరుకుతున్న ఆ నీళ్ళు మోకాలు తనగా నీళ్ళు ఉరుకుతున్నా దిగిన తర్వాత ఆ కుండనాడ దడలో పెట్టి ఉంటాడు. దాని మూతని తీసేసి ఇప్పుడు ఆ కుష్ఠరోగం స్వస్థత అయిన వాడు దేవుడి ద ఆయన యాజకుడి దగ్గర ఇవన్నీ ఇస్తాడు. మొదట ఎర్ర నూలు వేస్తాడు, ఆమె ఏంటిది, ఏం కర్ర, దేవదారు కర్రని వేస్తాడు. తర్వాత ఈసోపు వేస్తాడు. తర్వాత ఇంకేంటి, కుండ. లాస్ట్గా ఇప్పుడు ఒక జోడి పక్షి ఉండదు, పా పావురం. అక్కడ పక్షి అని చెప్పింది, ఇక్కడ అది పావురం అని చెప్పింది. ఈ పక్షిను రెండును తీసుకొని, రెండులో మొగదాని మాత్రం తీసుకొని, మొగదానిను రెండుగా రెండుగా కట్ చేసి ఖండించి దాన్ని ఈ మట్టి కుండలో ఉరుకుతున్న నీళ్ళు అర్ధము కంతే నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో పుల్లు తీసుకోకూడదు, అర్ధ అంత నీళ్ళు ఉండాలి. ఎంత సగం ఉండాలి, సగం ఖాళీ ఉండాలి. ఇప్పుడు దాన్ని కట్ చేసిన మొగ పక్షిని ఆ నీళ్ళు ముంచి దాన్ని బయట తీసి ఉంటాడు. అప్పుడు పక్షి ఏమైపోయి ఉంటుంది? చచ్చిపోయి ఉంటుంది. ఒక పక్షి చచ్చిపోయింది, ఇంకొక పక్షి బతికి ఉండాలి, మనిషిని చేతిలో ఉండాలి. ఆ కుండను దడలో పెట్టి బతికిన పక్షిని తీసి, భార్య పక్షిని తీసి మట్టి కుండలో ముంచినప్పుడు ముంచి బయట తీసి ప్రాణంతో విడిచిపెట్టేస్తాడు. ఇప్పుడు ఈ కుండలో ఉన్న నీళ్ళు కలర్ చేంజ్ అయింది. ఆ రక్ అది నదిలో ఉరికే శుద్ధమైన శుభ్రమైన నీళ్ళకు బా కన్న కలర్ లేదు, అవునా? శుభ్రమైన నీళ్ళు కలర్ లేదు, కలర్ లేని నీళ్ళు ఉరుకుతున్నది. ఇప్పుడు దీంట్లో కేదురు కర్ర, ఈ తాడు, ఈ సోపు ఇవన్నీ మిక్స్ అయిపోయింది. ఇప్పుడు తన భర్త రక్తం మిక్స్ అయిపోయి ఇది రక్తవర్ణ నీళ్ళు అయిపోయింది. ఇది దీనికి పేరేమి? ఖాళీ రక్తము కాదు, ఖాళీ నీళ్ళును కాదు, రక్తం నీళ్ళు, రక్తవర్ణం. కానీ ఇది రక్తమే కాదు, నీళ్ళును కాదు, ఇది రక్తము నీళ్ళు. అటనే గమనించాలా. యేసు ప్రభుని సిలువలో పొడిచినారా? చచ్చినాడా లేదని? ఎవరైనా చచ్చినాడా లేదని నిర్ధారణ కాదా? మన ఊర్లో చచ్చిపోతే ఎట్ట టెస్ట్ చేస్తారు? ఇక్కడ చేయి పెట్టి చూస్తారు, గాలి వస్తున్నది లేదా, నాడి పెట్టి చూస్తారు. ఈ బద్మాస్ ఎవరు? ఈ యూద జనం ఎంత క్రూరమైన జనం ఈ రోమ సిపాయిలు అంటే, చచ్చిపోయిన వాడిని చచ్చిపోయినాడా లేదా అని డొక్కలు పొడిచిండ్రు. ఎంత దుష్టులు ఉంటారు మీరే ఆలోచన చేసుకోండి. డొక్కలు పొడిచిండ్రు. యేసుప్రభు డొక్కలు పొడిచినప్పుడు ఏమి వచ్చింది? ఒక మనిషిని పొడిస్తే రక్తం మాత్రం రావాలా, బదులుగా ఏమొచ్చింది? రక్తము నీళ్ళు. ఇది ఇది ఇప్పుడు జరిగింది కాదు, అది అప్పుడే జరిగింది. అక్కడ ఏమి జరిగిందో అదే ఇక్కడ జరుగుతున్నది. ఇక్కడ జరుగుతున్నది కొత్తది కాదు, అది ఇంతకు ముందరే ఉండింది. ఇక్కడ ఇక్కడ జరిగేది అక్కడ జరిగింది, అక్కడ జరిగిందే ఇక్కడ జరుగుతున్నది. గమనించవాల, నిన్న ఏమి జరిగిందని మీకు తెలియకపోతే రేపు ఏమి జరగపోతుంది అనేది మీకు తెలియదు. యేసు జన ఎంత జనంకి అర్థమైంది? నిన్న అంటే ఏమి? పాత నిబంధన. ఈ రోజు అంటే ఏమి? కొత్త నిబంధన. పాత నిబంధనలు నిన్న దేవుడు ఏమి చేసినాడని మీకు తెలియకపోతే కొత్త నిబంధనలు దేవుడు ఏమి చేస్తున్నాడు అనేది మీకు తెలియదు. ఎందుకంటే అది పరమ రహస్యం, అది నీడగా ఉండింది. ఇక్కడ నిజం కావాలా, ఇక్కడ ప్రవచన నెరవేరాలా, ఇక్కడ ప్రకటింపబడి ఉండాలా. హల్లెలూయా. అక్కడ అది నీడగా ఉండింది. యాజకుడు ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడని పాత నిబంధనలు నువ్వు ఎవనికి కూడా అర్థం కాలే, అర్థం కాదు కూడా. పరిశుద్ధాత్మ దిగి వచ్చిన తర్వాతనే కొత్త నిబంధన విశ్వాసులకు మాత్రమే బైబిల్ను దేవుడు ప్రకటించి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని కాలంలో జీవిస్తూ ఉన్నాం. అందరూ చెప్పటం ఇటు ఇటు కొట్టకూడదు, ఇటు కొట్టు, ఇటు కొడితే హృదయపూర్వకంగా కొట్టేది, ఇటు కొడితే జయం వచ్చిందని కొట్టేది. ప్రభు జయం ఇచ్చినాడు. అందరూ తలకు పైన చేయిలు పైకెత్తి హల్లెలూయా, మీకు జయం వచ్చింది, హల్లెలూయా. మరణమే నీ ముళ్ళు ఎక్కడ, పాతాళమే నీ జయం ఎక్కడ? మరణముకు ఇంక మీద మనకు మన పైన ప్రభుత్వం లేదా, ఏం లేదా, అధికారం లేదు. అందరు చెప్పండి, మరణమా నీ ముళ్ళు ఎక్కడా, నీ విజయం ఎక్కడ? మన పాస్టర్ గారు ఒక్కరికి మాత్రం, మిగిలిన వాళ్ళందరికీ మరణమే వాళ్ళు గుర్తు. మీ తల మీద కూర్చొని ఉండాది, ఎప్పుడు మిమ్మల్ని తొప్పని పడేస్తుంది తెలియదు. అంతకుముందు మర్యాదగా ఇప్పుడే చెప్పేయండి, తప్పించుకుంటారు. మన దేవుడు చాలా మంచోడు, చాలా చెడ్డోడు ఉన్నాడు. మాట వినక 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 పోతే అకస్మాత్తుగా మళ్ళీ తిప్పుకునేదానికే కాదు, అంతకు ముందరే ఈరోజు రాత్రి రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం మీరు ప్రభును నమ్ముకున్నదని. ఏం తండాయా అది? బొత్తల తండా. నీకు అనుకూలమైన సమయముకు దైవ సేవకుల్ని ఇక్కడ తీసుకుని వచ్చి మీటింగ్ పెట్టి ఉండాలి. నమ్ముకున్నావా తప్పించుకున్నావు, లేకపోతే ఉదయం బాగానే పండుకొని అన్నం తిన్నింది, ప్లేట్ నిండు వేసుకొని బాగా తిని పండుకున్నదండి, ఉదయం పోయి లేపిస్తే బే. చెప్పండి ఇంకొకసారి, పెదాపురి తండా, యేసు ప్రభును ఈరోజు రాత్రి నమ్ముకో, అతని రక్తముతో, ఆయన రక్తముతో పరిశుద్ధపడుచు పడు, లేదా ఎప్పుడు నీ తల మీద కూర్చుని ఉండాది మరణం తెలియదు. రే ఈరోజే మీ ఆఖరి దినం. రేపు ఇప్పుడు పండుకుంటే ఉదయం లేస్తామా లేదా మనకు తెలియదు. అయిపోయిందయ్యా, ప్రసంగం కావటం లేదు, టైం అయిపోయింది అని చెప్పిన.
హల్లెలూయా. ఇప్పుడు రెండే పాయింట్ చెప్పి నేను ముగిస్తాను అన్న లోపల పోలే. రేపు వందరు వస్తారా? వస్తే కంటిన్యూస్ చేస్తా. మీరు రాలేదంటే మన దేవుడు చాలా షెడ్డోడు ఉన్నాడు. ఎందుకంటే రేపు ఉదయం లేతే అది చెప్పకాక ఇది చెప్పంటే నేను ఎవరు మాట వినాలి? అందుకని మీకు నేను ఇప్పుడు చెప్పిన మాటకు రేపు చెప్పలేకపోతా. ఇప్పుడు టైం ఉంటే అన్నీ చెప్తున్నా, టైం లేదు కాబట్టి ముగించుకుంటున్నా. వేరే దైవ సేవకులు దేవుని వాక్యం మనకు తెస్తారు. హల్లెలూయా. ఇప్పుడు రెండే కార్యం. ఎంత జనం నమ్ముతారు యేసుక్రీస్తు? ఓ అది ముగించనే లేదు కదా. అక్కడ ఆ కుండలో కాలి నీళ్ళు రక్తమైంది, రక్తము నీళ్ళైంది, ఈ రక్తము నీళ్ళైంది. ఇప్పుడు యేసు ప్రభు సిలువలు వేసినారు, ఆయన ప్రక్కలో పొడిచినారు. వీళ్ళు నాడి పట్టి చూడలేదు, న్యాయం నీతి లేని జనం, ముక్కులో వేలు పెట్టి చూడలేదు చచ్చినాడా లేదా అనేదానికి. ప్రక్కలో పొడిచినారు ద్రోహిలు, దుష్టులు. చచ్చిపోయిన మనిషిని ఎవరైనా పొడిచి చూస్తారా? ఎంత దుష్టులని మీరే అనుకోండి. మన కోసం ప్రభు అవన్నీ అనుభవించినాడు. అప్పుడు పొడిచినప్పుడు ఒక మనిషిని పొడిస్తే రక్తం మాత్రం రావాలా? ఏమి వచ్చింది? రక్తం నీళ్ళు వచ్చింది. రక్తం నీళ్ళు ఎప్పుడు వచ్చింది? నిన్న. నిన్న నిన్న అంటే పాత నిబంధన, ఈరోజు అంటే కొత్త నిబంధన. ఈరోజు అన్నను కొత్త నిబంధన, రేపన్నను కొత్త నిబంధన. నిన్న అంటే పాత నిబంధన. నిన్న ఏమి జరిగిందో అదే తిరిగి జరుగుతుంది. అక్కడ లేనిది నీడగా ఉండింది, ప్రవచనముగా ఉండింది, రహస్యముగా ఉండింది. ఈడ ప్రకటింపబడుతుంది, నిజముగా కనపడుతుంది. ఆడ అర్థం కాలేదు, ఈడ అర్థం అవుతుంది. ఆడ వాళ్ళు చూసిన రెండు పక్షి యేసు ప్రభును యోగాన్ ఆ నీళ్ళు బాప్టిజం ఇచ్చేటప్పుడు మొనకాలు ఏంటో అటండి ప్రేయస్లో బాప్టిజం ఇచ్చి పైకి తీసిన వెంటనే ఆకాశం తెరవపడి అక్కడ నుండి ఒక వాణి శబ్దం వినపడింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనకు చెవికుడి, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయనలో ఒక మిస్టేక్ కూడా నేను చూడలేదాను. అట్ట చెప్పిన వెంటనే ఆకాశములుండి పావరం వచ్చిందా? పావరములు వచ్చిందా? రెండు వచ్చిందా? ఒకటి వచ్చిందా? ఒకటే వచ్చింది. వచ్చిన పావరం భార్యనా భర్తనా? వచ్చిన పావరం భార్య, ఈడ నిలబడిన పావరం భర్త. యేసు ప్రభు భర్త, అది భార్య. పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుని సంఘముకు పోలికగా ఉండాలి. క్రీస్తు మన కోసం ప్రాణమునిచ్చి, భర్త ప్రాణమునిచ్చి ఎవరిని తప్పించినాడు? భార్య పక్షిని తప్పించినాడు. యేసు ప్రభు సిలువలో ఎందుకు చచ్చినాడు?
ఒరే ఆంధ్రప్రదేశ్లో జీవిస్తున్న తెలుగు ప్రియ ప్రియులారా, తెలంగాణలో జీవిస్తున్న ప్రియమైన ప్రియులారా, యేసు ప్రభు సిలువలో చచ్చి ఎందుకు రక్తం ఇచ్చినాడు? ఆయన చచ్చింది నిన్ను బతికించేదానికోసం, నిన్ను తప్పించేదానికోసం, నీ మీద వచ్చే శిక్షను తీసేదానికోసం, నీకు వచ్చి ఉన్న రోగమును వాసి ఆరోగ్యపరిచేదానికోసం, నీకు ఉన్న దరిద్రమును తీసేసేదానికోసం, నీకు ఉన్న శాపమును తీసేసేదానికోసం. అందరూ నమ్మిన వాళ్ళందరూ రెండు చేయిని పైకెత్తి గట్టిగా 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 మూడు సారి హల్లెలూయా హల్లె హల్లెలూయా అంటే నా ప్యాంటు కూడా కింద దిగిపోతుండదు, అంత వస్తుండదు అంతరంగంలో ఉండి హల్లెలూయా. మీకు నేను నిలబడి అంత గట్టిగా అరుస్తున్నా, మీరు కూర్చొని అరిచేదాన్ని కష్టపడితే ఎట్టా? నీ భర్త ప్రాణం ఇచ్చినాడు కాబట్టి నేడు దాకా నువ్వు బతికి ఉండవు. ఎంతమంది నమ్ముతారు? కరోనా వాళ్ళందరిని చంపి పడేసిండు, లక్షల కొద్ది కోటిల కొద్ది జనం చచ్చినారు. నిన్నను తప్పించినాడు దేవుడు. నిన్నను తప్పించింది ఎవరు? నీ భర్త, నీ భర్త రక్తం, నీ భర్త రక్తము. ఆయన ప్రాణమిచ్చి మనల్ని తప్పించిన. ఇప్పుడు ఒక రెండు మాట, యేసు ప్రభు రక్తములో నేను పరిశుద్ధమైన. ఆమేన్. అందరు చెప్పిండ్రు ఆమేన్. పాపం మాత్రం పోలేదు. పాపము మూలముగా, అవిధేయత మూలముగా పాపం వచ్చింది, పాపం మూలముగా శాపం వచ్చింది, శాపం మూలముగా దరిద్రం వచ్చింది, శాపం మూలముగా రోగం వచ్చింది, రోగం మూలముగా మరణం వచ్చింది. కానీ దేవుడు అనాదిలో మనుషులను సృష్టించినప్పుడు మరణం కోసం, సావు కోసం సృష్టించబడలేదు. దేవుడు అనేవాడు ప్రారంభం లేనివాడు, జననం లేనివాడు. అవునా? నీ కోసం మనుష్య దేహంలో జననమై వచ్చినాడు, నీకోసం నా కోసం. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని చెప్పింది బైబిల్? ఆది ఎట్ట ప్రారంభమైంది? ఆది. ఆది అంటే ఏంటి? ఆది అంటే ఆది అండి, అంతలపోయేందుకు భయపడుతున్నా. ఆది అంటే కాలము. ఆది అంటే ఏంటి? కాలం. కాలమును ప్రారంభం చేసినాడు. వేరే మాటలు చెప్పవాలంటే ప్రారంభమును ప్రారంభం చేసింది ఎవరు? దేవుడే. ఆయన మాత్రం ప్రారంభకు అవకల ఉన్నాడు, అవకల ఉండి ప్రారంభమును ప్రారంభం చేసినాడు. దేవుడు అనేవాడు ప్రారంభముకు అవకల ఉండేవాడు, దేవుడు అనేవాడు సమాప్తముకు అవకల ఉండేవాడు. మనుషులైన మనము ప్రారంభములో పుట్టినాం, అంతములో సచ్చినాం.
అది కాక తప్పించుకోవాలంటే యేసు ప్రభుని ఈరోజు రాత్రి నమ్మవలా, అతని రక్తంతో పరిశుద్ధం పొందినానని నమ్మితే మాత్రం చాలు. దానికి మీరు ఏమీ చేయవలసిన పని లేదు. పాస్టర్ రమేష్ గారు ఈడ ప్రార్థన నడిపిస్తున్నారు. ఒక పది నిమిషం టైం ఇచ్చి వచ్చి ఆయన ఎంబడి ప్రార్థన చేసుకొని పోండి, మీ రక్తం పరిశుద్ధం అవుతుంది. ఇప్పుడు రక్తం అందరు చెప్పండి గట్టిగా, ఒకే మాట నేను ముగిస్తాయా, రెండు మూడు నిమిషంలో ముగిస్తా. అందరు చెప్పండి రక్తం. మన దేహంలో తొంభై ఆరు ఏడు పర్సెంట్ రక్తం ఉండదు. మనకు రక్తం లేకపోతే ఏమైపోతాం? ఒక మనుషుడు యాక్సిడెంట్ అయిపోతే ఏం పోతుంది? రక్తం పోయేదానికి ముందు హాస్పిటల్కి ఏమి వచ్చి తీసుకొని పోతుంది? కుయ్యం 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 అని అంబులెన్స్ వచ్చి ఎత్తుకొని ఉరుకుతుంది. ఎందుకంటే రక్తం పోయిందంటే నువ్వు చచ్చిపోతావు. అంతకు ముందు రక్తం పోయేదానికి ముందు నిన్ను తప్పించేదానికి ఉరుకుతున్నారు. అవునా? డాక్టర్ దగ్గర పోయినారు, డాక్టర్ చూసినాడు, ఆల్రెడీ సౌండ్ తక్కువగా ఉండదు, ఏమంటారు దీనికి? నాడి. అయ్యో రక్తం తక్కువ అయిపోతే ఏది తక్కువ అవుతుంది? నాడి కూడా తక్కువ అయిపోతుంది. ఏ అమ్మా అయ్యా బతకడు అయిపోయింది, ఒక్క ఐదు నిమిషం ముందు తెచ్చి ఉంటే పరిగెత్తు. ఆ ఐదు నిమిషం టైం ఈరోజు ఇచ్చినాడు మీకు దేవుడు. గట్టిగా చెయ్యను ఎత్తి ఏ ప్రతి పురుషుడు సిరి చెప్పాల్సింది హల్లెలూయా. ప్రభా ఈ సమయంలో నన్ను రక్షించు, పరిశుద్ధపరచు, నిత్య జీవమును దయచేయి. రేపు మీ సమయం కాదు, ఇదే మీ సమయం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ గట్టిగా చెప్పండి హల్లెలూయా. నేనేం చెప్పినా లాస్ట్గా మర్చిపోయినారు. చాలా మంచిది. రక్తం అందరూ చెప్పండి. ఈ ఒక్క మాటనే మర్చిపోయి ఉంటే నేను ఇప్పుడు దాకా చేసిన ప్రసంగాలన్నీ ఎక్కడ పోయి ఉంటాయో, వేలాది కిలోమీటర్ వెళ్ళిపోయి ఉంటుంది. గమనించండి, అందరూ చెప్పండి రక్తం. మీ క్యాన్సర్ ఉండదని ఎట్ట కనుక్కుంటారు? నీ రక్తమును టెస్ట్ చేస్తారు. నీకు బ్లడ్ ప్రెషర్ ఉండదని ఎట్ట కనుక్కుంటారు? నీ రక్తమును పరీక్ష చేస్తారు. నీకు హార్ట్ అటాక్ అవపోతున్నది, నీకు కొలెస్ట్రాల్ ఎక్కువ అయిపోయింది, బిన్నే చచ్చిపోతావు నీ డాక్టర్ ఎట్ట చెప్తాడు? రక్త పరీక్ష. రక్త పరీక్ష. మన రక్తం చెడిపోయింది. ఆబ్రహాం ఏ సైడ్ ఉన్నాడు? రాంగ్ సైడ్ ఉన్నాడు. అందరు చెప్పండి, నేను ఏ సైడ్ ఉన్నాను? రాంగ్ సైడ్లో ఉండాను. ప్రభా ఉరికిరా ఉరికిరా ఉరికిరా, త్వరగరా త్వరగరా, కాలతామద చేయగాకు, నా ప్రసంగం అయిపోతున్నది, బిన్నేరా బిన్నేరా, రాంగ్ సైడ్లో ఉండవు, త్వరగా చచ్చిపోతావు, ఉరికిరా రైట్ సైడ్కు. ఆయన రక్తం నిన్ను తప్పిస్తుంది. ఒక మనుషుడు చచ్చిపోతున్న మనుషుడు బతికి వాళ్ళంటే డాక్టర్ ఏమిస్తాడయ్యా చెప్పండి? రక్తం ఎక్కి లేకపోతే చచ్చిపోతారు. మనమందరు రక్తం అంతా పోయింది. యేసు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు ఒక మనిషిని దేగలమ ఆరు లీటర్ రక్తం ఉండదు అంటారు. మన పాస్టర్ గారు, మీ పేరు చెప్పండి అయ్యా.
శాంతకుమార్ పాస్టర్ గట్టిగా ఉంటాడు, ఆయన దేహంలో మేబీ సెవెన్ లీటర్ ఉండొచ్చు. బక్క బక్కగా ఉండే వాళ్ళకు బేబే ఐదు కూడా ఉండదు, నాలుగు కూడా ఉండదు. మన రక్తం చెడిపోయి ఉండాది, మన రక్తంలో పాయిజన్ ఉండాది, అన్ని రోగాలు దేంట్లోనే ఉండాలి. దీనిని నువ్వు పరిశుద్ధపరచవాలంటే, మన రక్తమును శుద్ధీకరించవాలంటే ఒక రక్తం కావాలా. అది కురి మేక మృగముల రక్తము కాదు, దేవుని కురి, దేవుని గొర్రె పిల్లవైన యేసుక్రీస్తుని రక్తం. రెండు చేయిని పైకెత్తి అందరూ అట్టనే కండ్లు మూరుస్తాం. ప్రభా నీ రక్తముతో నన్ను పరిశుద్ధపరచు. అమ్మా అందరూ అందరు చేయి పైకెత్తండి. ప్రభా నీ రక్తముతో నన్ను పరిశుద్ధపరచుము, నా రక్తమును పరిశుద్ధపరచుము. గమనించండి, యేసుక్రీస్తు రక్తముతో నీవు పరిశుద్ధపడితే నీకు హార్ట్ అటాక్ రాదు, నీ కన్ను గుడ్డితనం కాదు, నీ పండ్లు పడిపోదు, నీ ఎముకలు బెండ్ కాదు, నీకు నడుము నొప్పి రాదు, నీకు మోకాలు నొప్పి రాదు, నీ కడుపు నొప్పి రాదు. ఇవన్నీ వచ్చేదానికి కారణం నీ రక్తం చెడిపోయి ఉన్నది. నీ చెడిపోయిన రక్తమును పరిశుద్ధపరిచేది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం. ఆయన రక్తములో పరిశుద్ధం మాత్రం కాదు, స్వస్థత ఉన్నది. అందరూ గట్టిగా అరిచినారు, స్వస్థత, యేసు రక్తము, పూర్ణ స్వస్థత. కండ్లు మూస్తాం. Father God continuously speak to us and minister to our soul as the other pastor bringing the word. In Jesus' mighty name, all the people of God. అందరూ చెప్పినారు యేసు నామములో. God bless you all.